ఇంజనీరింగ్ ఏళ్ల తరబడి చదివినా ఎంతవరకు ఉద్యోగాలు వస్తున్నాయి? అదే అమీర్పేటలో ఒక 4 నెలల కోర్స్ చేస్తే మాత్రం వెంటనే ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి. ఇది సాక్షాత్తు మంత్రి నారా Lokesh గారి నోటి నుంచి వచ్చిన మాట. 4 ఏళ్ల పాటు ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు ఉద్యోగాలు దొరకట్లేదు. అదే హైదరాబాద్ అమీర్పేటలో 4 నెలల కోచింగ్ తీసుకుంటే ఉద్యోగాలు సాధిస్తున్నారు అంటూ విద్యా IT శాఖల మంత్రి నారా Lokesh చెప్పారు. ఈ నేపథ్యంలో ఉన్నత విద్యా పాఠ్య ప్రణాళికను పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అన్నారు. ఐటీఐలు, విశ్వవిద్యాలయాలను నవంబర్లోగా పరిశ్రమలతో అనుసంధానం చేయడానికి చర్యలు చేపట్టాలని చెప్పుకొచ్చారు. ప్రైవేట్ కళాశాలను సైతం నైపుణ్యం పోర్టల్తో అనుసంధానించి ప్రాంగణ నియామకాలకు భరోసా కల్పించాలని ఆదేశించారు. ఉన్నత విద్య, ఇంటర్మీడియట్ విద్యపై అధికారులతో సమావేశం నిర్వహించారు నారా Lokesh. కళాశాలల్లో విద్యార్థులకు ముఖ ఆధారిత గుర్తింపు హాజరు నమోదుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వర్సిటీలు, ట్రిపుల్ ఐటీల్లో విద్యార్థులకు 100% ప్రాంగణ నియామకాలు వచ్చేలా చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు పరిపాలనకు ఏకీకృతం చట్టం రూపొందించాలి. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ మెరుగుదలకు కూడా చర్యలు చేపట్టాలి. ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణత శాతం పెంచేందుకు చర్యలు చేపట్టాలి. వృత్తి విద్యా కోర్సులు అభ్యసిస్తున్న విద్యార్థులకు ట్రాకింగ్ చేయాలి. ప్రైవేట్ కళాశాలలకు అనుమతులపై కూడా కాల పరిమితి ఉండాలి అనేది Lokesh చేసిన సూచన. వర్సిటీల్లో అధ్యాపక పోస్టులు భర్తీ, అలాగే వర్సిటీలు, ఐటీఐ, ట్రిపుల్ ఐటీల్లో ప్రాంగణాల్లో నియామకాలపై కూడా మంత్రి చర్చించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో 406 జాబ్ మేళాల ద్వారా 78,000 మంది యువతకు ఉద్యోగాలు లభించాయి అంటూ చెప్పుకొచ్చారు. అంటే ఒకటి ప్రైవేట్ ఉద్యోగాలు, అలాగే ఈ కంపెనీ ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా వస్తాయి ఎంఎన్సీల్లో. అది ఈయన చెప్పినట్టు, Lokesh గారు చెప్పినట్టు 4 నెలల అమీర్పేటలో కోర్సు చేసిన వాళ్ళకు కూడా వస్తున్నాయి. ఇప్పుడు బీటెక్లు ఇంజనీరింగ్ చదవకుండా డిగ్రీ చేసిన వాళ్ళు కూడా, బీఏలు బీకాములు చేసిన వాళ్ళు కూడా కొన్ని కోర్సులు పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతున్నారు. అలా కొన్ని ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. అంటే ఆ రంగంలో రాణించలేని వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి ఏ ఒక కొన్ని ఆప్షన్స్, కొన్ని దారులు అయితే కనిపిస్తున్నాయి. దాని ద్వారా అయితే ముందుకెళ్తున్నారు. కాకపోతే ఇప్పుడు కొత్తగా తీసుకోబోయే ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రక్షాళన అనే పదం ఇక్కడ వాడారు. పాఠ్య ప్రణాళిక, ఉన్నత విద్య పాఠ్య ప్రణాళికని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అనేది, మరి ఆ ప్రక్షాళన ఎలా ఉంటుంది అనేది చూడాలి. అలాగే ముఖ ఆధారిత హాజరు అంటే ఫేస్ రికగ్నైజేషన్ హాజరు, అంటే స్టూడెంట్ ఒక విద్యార్థి కాలేజీకి వెళ్ళాడా లేదా అనేది ఇప్పుడు అక్కడ అటెండెన్స్ వేస్తారు రిజిస్టర్లో. ఇప్పుడు అలా కాకుండా ఫేస్ రికగ్నైజేషన్, అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ కంపెనీ లాగా అక్కడ నుంచుంటే వాళ్ళు అటెండ్ అయ్యారా లేదా అనేది, ఇందులో ఇంకా మ్యానిపులేషన్స్ అయితే ఏమీ ఉండవు. ఓకే, ఇటువంటి స్ట్రిక్ట్ రూల్స్ పెట్టడంలో తప్పేమీ లేదు. హాజరు శాతం పెరుగుద్ది, అలాగే అక్షరాస్యత శాతం కూడా పెరుగుద్ది.